ఉంటుంది ఇవాళ. లక్ష్మీ పెండ్యాలని గాయకురాలుగా కూడా, అనౌన్సర్గా కూడా సన్మానించారు. లేదు చెప్తాం. ఈవిడ ఎవరికైనా తెలియదు ఉందండి ఈవిడ గురించి? తెలియని వాళ్ళకి తెలుసుకోవాలని చెప్తున్నా. రేడియో జాకీ, చక్కటి కార్యక్రమ నిర్వాహకురాలు, అనౌన్స్మెంట్స్ అవన్నీ అది బాగుంటుందండి, డబ్బా కొట్టుకున్నట్టు ఉంటుంది. ఆవిడకి తెలియదు ఆవిడ గురించి, మనందరికీ తెలుసు. చక్కగా పాటలు పాడుతుంది, ఎంతో చక్కగా మాట్లాడుతుంది, పలకరిస్తుంది అందరినీ. మా అందరికీ ఏ కార్యక్రమాలు జరిగినా కానీ ముందర ఆవిడని పిలిచేస్తాం అనమాట, టకామని పిలుస్తాం. ఈవిడకి గాయకురాలుగానే కాకుండా నిర్వాహకురాలిగా, రచయిత్రిగా అన్ని రకాలుగా సన్మానం అండి. Three in one. వెళ్ళటానికి లేదమ్మో, ఇంకా ఉంది.